కార్మికులారా మేల్కోండి, మేల్కోండి, కార్మికులారా మేల్కోండి, మేల్కోండి, కార్మిక చట్టాలను కాపాడుకుందాం, కాపాడుకుందాం, కార్మిక చట్టాలను కాపాడుకుందాం, కాపాడుకుందాం, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి, మే ఇరవయో ఇరవయో తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
మేల్కోండి, మేల్కోండి. మేల్కోండి, మేల్కోండి. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
మే ఇరవయో తేదీన దేశవ్యాప్త జరిగే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత,
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి.
కేంద్ర బీజేపీ ప్రభుత్వ వైఖరి నశించాలి, నశించాలి, కేంద్ర బీజేపీ ప్రభుత్వ వైఖరి నశించాలి, నశించాలి, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత,
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం రామ్ బోయినపల్లి మండలం రత్నంపేట గ్రామంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యం లోపల ఇరవయో తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పోస్టును ఇక్కడ విడుదల చేయడం జరిగింది. మరి ఈ సమ్మె సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం మరి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా కుదించి కార్మికుల శ్రమను దోచుకునే విధంగా పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పనిదినాన్ని రేపు పార్లమెంట్లో చట్టాన్ని ఆమోదింపజేసుకునే విధ ప్రయత్నంలో భాగంగా పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు చట్టం తీసుకురావాలన్న ప్రయత్నంలో భాగంగా రేపు ఈ చట్టం అనేది కార్మికుల మీద పెను ప్రభావం పడే పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా సంఘటిత అసంఘటిత కార్మికులకు, అలాగే దుకాణాల్లో పనిచేసే గుమాస్తాలకు కావచ్చు, మిగతా రంగాల పని పారిశ్రామిక రంగాల్లో పనిచేసే కార్మికులకు కావచ్చు, ఇది పెద్ద ఎత్తున తన కార్మికుని శ్రమను దోచుకునే విధంగా ఈ చట్టాలను తీసుకొస్తుంది. కాబట్టి కార్మికులారా మేల్కోండి అనే నినాదంతో రేపు మే ఇరవయో తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మెను మనం పిలిపి అన్ని జాతీయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పిలిపించినాం. కాబట్టి ఆ పిలుపును అందుకొని ప్రతి ఒక్క కార్మికుడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి ఇరవయో తేదీన ఉదయం పది గంటల వరకు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరుగుతుంది. మరి కేంద్ర బీజేపీ ప్రభుత్వం దేశభక్తి ముసుగులో మరి కేవలం దేశభక్తి అని చెప్తుంది, కానీ మరి ఆ దేశభక్తిలో మరొక కార్మికుడు తన హక్కులను కోల్పోతున్నా కూడా, కార్మికుడు తన శ్రమను దోపిడీ అయినా కూడా ఇలా బడ పెట్టుబడిదారులకు, పారిశ్రామికవేత్తలకు, భూస్వాములకే ఊడిగం చేసే విధంగా కార్మికుని శ్రమను దోచుకుంటున్నారు. కాబట్టి కార్మికులారా మేల్కొండి అని చెప్పి మేము ఇప్పటికే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గత దఫలు దఫలుగా పిలుపునిస్తున్నాం. కాబట్టి రేపు ఈ చట్టాలకి ఇట్లా అమలైతే మాత్రం భవిష్యత్తులో మన తరాల మీద కూడా వేటుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి రంగం కార్మికుల మీద ఉంది. కాబట్టి ఇది దేశవ్యాప్త పిలుపు కాబట్టి పెద్ద ఎత్తున ఈ కేంద్ర బీజేపీ ఆడుతున్న దేశభక్తి ముసుగు తెరలేపి రాబోయే రోజుల్లో కూడా కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కార్మికులంతా ఆలోచించాలి, చిత్తశుద్ధితో వ్యవహరించి తన వంతు బాధ్యతగా రావాలని చెప్పి మరొక్కసారి రాజన్న సిరిసిల్ల జిల్లా సిఐటి పక్షాన కార్మికుల సంఘాల తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, కార్మికులారా మేల్కోండి, మేల్కోండి, కార్మిక చట్టాలను కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జిందాబాద్ సిఐటియు. మేల్కోండి, కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఎనిమిది గంటల పని దినాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఎనిమిది గంటల పని దినాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరి నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.